నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం, హైదరాబాద్. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి కార్తీక మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో శుక్రుడు శుభుడుగా ఉన్నారు, కుజగురులు అర్ధశుభులు. రాశిలోకి గురువు రావటం కొంత మంచిదైనా ఉచ్చస్థానంలో ఉండటం గురువు అతిచారం వల్ల అంత బలంగా ఉండరు కాబట్టి ఫలితాలు అనేవి అంత మంచిగా ఉండవు, గొప్పగా ఉండవు అని మనము చెప్పవచ్చు. సమయానికి తగిన ఆలోచనలు కొంత మందగించటం అనేది జరుగుతుంది. విషయ పరిజ్ఞానం వీరి నిర్ణయ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఉపకరి ఉపకరిస్తుంది. అంటే కొంత మనం విషయాన్ని ఎప్పుడైనా సేకరించుకుంటూ ఉన్నప్పుడు దాని మీద చెప్పటానికి, మనం ఆలోచించడానికి, ఇతరులకు చెప్పడానికి కొంత అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతోంది. వైద్య సలహాలు తీసుకోవటం అనేది మంచిది. అలాగే ఆర్థిక వ్యవహారాలందు కొంత లాభం అనేది వీరికి కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇవి కాస్త వారికి మనశ్శాంతిని అనేవి కలిగిస్తాయి. కొంత ఇబ్బందికరమైన అంశం అటు గురుబలము కొంత ఐదారు నెలలుగా లేకపోవటము, శని భాగ్య సంచారం ఉన్నప్పటికీ కూడా రాహుకేతువుల ప్రభావం, వీటి వల్ల కొంత ఇబ్బందులు పడుతున్నారు. వీటి నుంచి కొంత ఆధ్యాత్మిక పరం వైపు వెళ్ళినట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. అలాగే అన్ని రంగాల వారికి కూడా మంచి ఆదరణ అయితే లభిస్తుంది. సినిమా రంగాల్లో ఉన్నవారికి కానీ, వ్యవసాయ రంగాల్లో ఉన్నవారికి, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి, అన్ని రంగాల వారికి కూడా అవకాశాలు అనేవి రావటం జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.